హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మూడు వందల అరవై గజాల్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. గ్రౌండు పైన పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే. సో బ్యాంక్ ఆక్షన్లో ఉంది కాబట్టి యూజ్ చేయట్లేదు కాబట్టి లోపలన్నీ కూడా పిచ్చి మొక్కలు అవి వచ్చేసినాయి. మొత్తం నీట్గా శుభ్రం చేయించుకొని పెయింటింగ్ వేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ గజం స్థలం సుమారుగా నలభై వేల రూపాయలు ఉందండి. అంటే దాదాపుగా ఒక కోటి యాభై లక్షల రూపాయలు విలువ చేసే ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి పన్నెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. విజయవాడ గుణదల రైల్వే ట్రాక్ పక్కన ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. పడమర దక్షిణం కార్నరు, మనకి దక్షిణం నడక, తూర్పు గుమ్మాలు పెట్టి ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా డాబా ఇల్లు, పైన రేకుల షెడ్ ఉంటుందండి. గ్రౌండ్ పైన పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌసు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు almost sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో కొలతల ప్రకారంగా కూడా మీకు స్క్వేర్ బిట్ అండి, నలభై ఎనిమిది అరవై ఏడున్నర కొలతల్లో ఉండే మూడు వందల అరవై గజాలు ఇల్లండి. సో మీరు ఇది యూజ్ చేసుకోవడానికి బాగానే ఉంటుందండి. ఇల్లంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, లోపలంతా కూడా ఇంటీరియర్ బాగా చేయించారండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, చుట్టూ సేఫ్టీ మెస్ కానీ, సో ఈ విధంగా అంతా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా పెద్ద ల్యాండ్తో కలిగిన హౌస్ అండి ఇది. ఇక్కడ గజం స్థలం ముప్పై వేల రూపాయల చొప్పున కౌంట్ చేస్తున్నా కూడా ఆల్మోస్ట్ ఇది మీకు ఒక కోటి పది లక్షల రూపాయలు వస్తుందండి. సో ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ అనేది మొత్తం ఇంటితో కలిపి ఒక కోటి పన్నెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో నచ్చితే కనుక తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ని డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ను కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.